శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీతో ఈ యొక్క విషయం పంచుకోవడానికి చాలా కష్టపడి వచ్చాను బిడ్డ, కాదనకుండా నేను చెప్పే ఈ ఒక్క మాట వినగలవా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదూ, సాయి నిన్ను నేను ప్రతిరోజు కూడా పూజిస్తున్నాను కదా, నిన్ను ప్రతి నిత్యం కూడా నిన్నే తలుచుకుంటూ పూజ చేస్తున్నాను కదా, మరి అలాంటి నాకు నీ చేతితో నా కన్నీరు తుడిచి నీ గుడిలో స్థానమిచ్చి నాకు ఓదార్పుగా ఉండు తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా బిడ్డా. ఈ విషయం గురించి ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. నేను నీకు ఏం చేయలేక నేను ఎప్పుడూ నీతో తోడుగా లేను, నేను ప్రతి నిత్యం కూడా నిన్ను కష్టపెడుతున్నానని నువ్వు మనసులో అనుకుంటున్నావు కదా బిడ్డా. అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు తల్లి, ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, ఈ సాయి బిడ్డవి. అలాంటి నిన్ను నేను కష్టపెడతానా చెప్పు? నీ జీవితంలో నీకు కొన్ని పరీక్షలు పెడుతున్నానమ్మా, అంతేగాని శిక్షిస్తున్నానని కలలో కూడా అనుకోవద్దు. ఇప్పుడు నీ మనసులో ఏదైతే అనుకుంటున్నావో అది నీ దగ్గరికి చేరేలాగా నేను చేస్తాను. నీ జీవితంలో నేను నీకు పెట్టే పరీక్షలు కష్టపెట్టడానికి కాదు బిడ్డా, నీ జీవితానికి విజయ పునాది అనుకో. నీ సాయి ఎప్పుడు కూడా తన భక్తులందరికీ కూడా ఒక తల్లిగా, ఒక తండ్రిగా ఉంటారు. అంతేగాని ఎప్పుడు కూడా మిమ్మల్ని శిక్షించడమ్మా. మీతో ఒక విషయం చెప్పనా బిడ్డా? నీటిలో ఉన్న చేప ఎలా అయితే బయటపడితే గిలగిలా కొట్టుకుంటుందో అలాగే నువ్వు కూడా కష్టం వచ్చినప్పుడు భయపడిపోతూ ఉన్నావు. అలా ఎప్పుడు కూడా భయపడకూడదు. ఎందుకో తెలుసా బిడ్డా?
నువ్వు ఇప్పుడు చెప్పలేని బాధలో ఉన్నావు కదా, అది నేను చూస్తూనే ఉన్నానమ్మా. నేను ఏదైతే తప్పు చేశానేమో అందుకే నన్ను బాబా ఇలా శిక్షిస్తున్నాడని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డా. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నీ సాయి ఎవ్వరిని కూడా శిక్షించడు. అది మంచివారైనా సరే, చివరికి చెడ్డవారైనా సరే ఎవ్వరిని కూడా శిక్షించడమ్మా. వాళ్ళని మంచి మార్గంలో నడిపించి వాళ్ళని మంచి దారిలోకి తెచ్చుకోవాలని మాత్రం వాళ్ళని మారుస్తాడు. అంతేగాని వారు సరైన మార్గంలో నడవాలని వాళ్ళకి కొన్ని పాఠాలు నేర్పించి వారి దారిలోకి తెచ్చుకుంటాడు. నువ్వు కోరింది ఇవ్వడం కొంచెం ఆలస్యం కావడం వల్ల నా బాబా నాకు ఏమీ చేయడం లేదని అనుకుంటున్నావా? అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డా. ఇలా నువ్వు అనుకోవడం వల్లనే నువ్వు ప్రశాంతతను కోల్పోతూ ఉన్నావు. ఇప్పుడు అర్థమైంది కదా బిడ్డా, ఇవ్వడానికి నేను తీసుకోవడానికి ఇద్దరు కూడా సిద్ధంగా ఉన్నాము. కానీ నీ మనసును మాత్రం నువ్వు అడిగింది ఇవ్వనని నువ్వే అనుకుంటూ ఉన్నావు తల్లి. నేను నీకు ఎప్పుడు కూడా చెప్పేది ఒకటేనమ్మా, నీకు నేను పంపే సందేశాలు నా మాటలు అనుసరిస్తే నీకే అర్థమవుతుంది. నువ్వు చేసిన పుణ్యఫలం వలనే ఇప్పుడు నువ్వు నా భక్తురాలివయ్యావు, భక్తుడవయ్యావు. నేను చేసే ఈ లీలలు మహిమలు నువ్వు చూడగలుగుతున్నావంటే ఇవన్నీ కూడా చూశాక కూడా ఎందుకు నువ్వు దిగులు పడుతూ ఉన్నావు బిడ్డా? నీదైన కాలం నీ దగ్గరికి వస్తుంది. అప్పుడు అన్నీ కూడా కుదుట పడతాయి. నువ్వు నా బిడ్డవు కదా, నీకెందుకు తల్లి దిగులు భయం చెప్పు. ఇక అవన్నీ కూడా పక్కన పెట్టేసి నా పాదాల దగ్గర సేద తీరు. దానివల్ల సకల దుఃఖం నుంచి కూడా నీకు మోక్షం దొరుకుతుంది బిడ్డా. ఇంకా చెప్పాలంటే నా అనుగ్రహం కూడా నీకు దొరుకుతుంది. నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయమ్మా. ఇప్పుడు నా ప్రియమైన బిడ్డ కోసం నేను ఒక మాట చెప్తున్నాను విను. నేను నీ సమస్యలన్నీ కూడా తీర్చి నీ కోరికలు కూడా నేను తీరుస్తాను. ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర కోరినవన్నీ కూడా నేను నీకు ఇస్తాను తల్లి. ఇక నీ కష్టకాలం త్వరలోనే తీరబోతుందని నువ్వే గుర్తిస్తావు. అంతవరకు వీటిని తట్టుకునే శక్తి, ధైర్యం నేను నీకిస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా, నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు ప్రతిరోజు కూడా బయటికి వెళ్ళేటప్పుడు నా విభూతిని ధరించు బిడ్డా. నీకు ఎలాంటి ఆపదలు రానివ్వను. చేసేటటువంటి పనిలోనూ మీ ఆలోచన విధానంలో కూడా గొప్ప మార్పులు చూస్తావు. నీకు ఇచ్చేటటువంటి ఈ కొత్త జీవితాన్ని తృప్తిగా పొందేందుకు సిద్ధంగా ఉండు తల్లి. అసంతృప్తితో ఎప్పుడూ ఉండొద్దు బిడ్డా. సంతృప్తి లేని వాడికి సర్వం ఉన్నా అది దండగే అవుతుంది. కాబట్టి ఉన్నపాటికి నీ జీవితంలో నువ్వు సంతోషం వెతుక్కో. అప్పుడు నువ్వు నీ చుట్టూ అందమైన జీవితం మొదలవుతుంది. ఎవరికో అదృష్టం దక్కిందని, ఎవరో సంతోషంగా ఉంటున్నారని నీ జీవితాన్ని వారితో పోల్చుకోవద్దు బిడ్డా. నీ జీవితాన్ని నిన్ను నువ్వు చిన్నచూపు చూసుకోవద్దు. అదృష్టాన్ని అప్పుడప్పుడు మాత్రమే నమ్ముకోవాలి బిడ్డా. నువ్వు నమ్ముకున్న భగవంతుణ్ణి నిరంతరం నమ్ముకోవాలి తల్లి. అన్నీ కూడా నీకు సమకూరేలా బాధ్యత నాది తల్లి.
నీ కర్మఫలం అనేది పూర్తిగా అనుభవించిన తర్వాతే నువ్వు నీ జీవితంలో మరలా వెనక్కి తిరిగి చూడనంత విజయాన్ని నువ్వు పొందేలా చేస్తాను బిడ్డా. కాబట్టి ఇప్పుడైనా సరే ఒక సమస్య పుట్టింది అంటే దానికి పరిష్కారం కూడా పుట్టే ఉంటుంది. ఆ సమస్య అనేది ప్రతి మనసులో కూడా మెదులుతుంది. ఆ మనిషి చేసే తప్పుల వల్ల, కర్మఫలాల వల్ల వీటిని అనుభవించక తప్పదు బిడ్డా. ఎప్పుడైతే తప్పులు చేస్తూ వెళతారో ఆ భగవంతుడు పెట్టే పరీక్షలు కూడా చాలా కఠినంగా మీకు కనిపిస్తాయి. వాటి నుంచి బయటపడే మార్గమే మీకు దొరకదా అని ఆలోచిస్తూ ఉంటావు. కానీ ఇవన్నీ కూడా చేచేతులారా నువ్వే చేసుకున్నవు తల్లి. నువ్వు నన్ను నమ్ముకున్నావు, ఈ సాయి ధ్యానంలో ఉన్నావు, ఎప్పుడు కూడా శ్రద్ధా భక్తితో నా కోసమే పరితపిస్తున్నావు. కాబట్టి నీకోసం నేను ఏమి చేయడానికైనా సిద్ధంగా ఉన్నానమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట కూడా వింటున్నాను. బిడ్డపడే ఆవేదన నేను చూస్తున్నాను. అవన్నీ కూడా తీరిపోవాలంటే ముందు ఈ సాయి చెప్పినట్టు నువ్వు నడుచుకోవాలి బిడ్డా. ఈ సాయి సందేశాన్ని నువ్వు అంగీకరించాలి. జీవితంలో ఓడిపోకూడదు అనుకుంటే ముందు ఈ సాయి సందేశాన్ని పూర్తిగా గ్రహించు. ఆ తర్వాత ఆచరణలో పెట్టు. నీకు నువ్వుగా ఎవరూ కూడా ఊహించిన విధంగా నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడగలుగుతావు తల్లి. ఈరోజు అద్భుతమైనటువంటి రోజమ్మా. నువ్వు ఏం చేసినా చెయ్యకపోయినా సరే సూర్య భగవానుడికి కొద్దిగా నీళ్లను అర్పిస్తే చాలు, నీ జీవితంలో ఎన్ని దోషాలు ఉన్నా అన్నీ తొలగిపోవడానికి ఆ సూర్య భగవానుడు నీకు రక్షణగా నిలబడతాడు. నువ్వు చేసిన అప్పులు ఎన్నో ఉన్నా కూడా వాటి నుంచి శాశ్వతంగా నేను నీకు విముక్తి కలిగిస్తాను తల్లి. ఏదో ఒక రూపంలో నీకు డబ్బు అందుతుంది. దాని ద్వారా నీకున్న అప్పులన్నీ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత నువ్వు సంతోషంగా నీ వాళ్ళతో ఉండవచ్చమ్మా. తల్లి, నా మీద నమ్మకంతో ఉండు. నువ్వు ప్రతిరోజు కూడా నేను చెప్పే మార్గంలో నువ్వు అనుసరించావంటే తప్పకుండా నువ్వు జీవితంలో ఉన్నత శిఖరాలను సాధిస్తావు తల్లి. అప్పుడు నిన్ను ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే మాటలతో నిన్ను బాధ పెడుతూ హింసించారో వారి ముందే నువ్వు తల ఎత్తుకునేలా బ్రతుకుతావు బిడ్డా. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.